శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ముఖ్యంగా మిధున రాశి వారి యొక్క జాతకం బ్రహ్మంగారి కాలజ్ఞానం గారి ప్రకారం వీరి యొక్క జాతకం పూర్తిగా బయటపడింది. అసలు వీరు జరిగేటువంటి పనులు, జరుగుతున్నటువంటి పనులు, అసలు మిధున రాశి వారికి వారి యొక్క జీవితంలో ఏ విధమైనటువంటి మార్పులు వస్తున్నాయి, అలాగే వీరి యొక్క భవిష్యత్తు ఎలా ఉంటుంది అనే పూర్తి అంశాల గురించి మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. మరీ ముఖ్యంగా మిధున రాశి వారికి జూన్ నెల 7, 8, 9 ఈ 3 రోజులలో వీరికి విశేషమైనటువంటి ఫలితాలు ఏమైనా ఉన్నాయా, వీరు చేసేటువంటి పనులు, చేయబోయేటువంటి పనులు ఏ విధంగా నడుస్తున్నాయి అనే వాటి గురించి కూడా మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కాబట్టి మిధున రాశి వారు ఎవరైనా కానీ ఈ ఛానల్ని మీరు మొట్టమొదటిసారి చూస్తున్నట్టు అయితే ఈ ఛానల్ని దయచేసి ఒక లైక్ అయితే చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఎటువంటి ఇబ్బందులున్నా, ఎటువంటి సమస్యలున్నా కానీ మీకు జరిగేటువంటి వాటిలలో ముందు ముందుకి మీరు చేసేటువంటి మంచి చెడులు అనేవి మీకు ప్రతి వీడియోలో అందుతాయి. ముందుగా మిధున రాశి వారు కనుక మనం చూసుకున్నట్లయితే మృగశిర నక్షత్రము 3, 4 పాదాలు, ఆరుద్ర నక్షత్రము 1, 2, 3, 4 పాదాలు, పునర్వసు నక్షత్రము 1, 2, 3 పాదాలలో జన్మించిన వారు మాత్రమే మనకి మిధున రాశి కిందకైతే వస్తారండి. మిధున రాశి రాశి చక్రాలలో మనకి మూడవ రాశిగా పరిగణించబడుతుంది. మిధున రాశి వారు చాలా వరకు బుద్ధిమంతులు, ఏ విషయాన్నైనా కానీ చాలా త్వరగా అర్థం చేసుకుంటారు. అలాగే ఏదైనా కానీ సామర్థ్యంతో పనిచేసేంత వ్యక్తిత్వం వీరికి చాలా ఎక్కువగా ఉంటుంది. అది వీరికి కొత్త విషయాలు నేర్చుకోవడానికి వీరికి చాలా ముందుంటారు. అలాగే కొత్త విషయాలు ఏదైతే ఉన్నాయో వాటిని సమాచారం సేకరించి వాటిలో ఏదైనా డెవలప్మెంట్ సాధించడానికి కూడా చాలా వరకు ఆసక్తి చూపిస్తూ ఉంటారు. అలాగే వీరి యొక్క మాటలలో ఏదైనా కానీ ఒక చిత్తశుద్ధి వారికి చాలా కమ్యూనికేటర్లుగాను, మరియు ఎవరితో అయినా కానీ చాలా స్నేహంగాను, అలాగే మాటలలో చాలా హుందాగాను, చిలిపితనంతో ముచ్చటించడం, నవ్వించడంలో చాలా నైపుణ్యం కలిగిన వారు ఈ యొక్క మిధున రాశి వారు. అయితే వీరు ఒక విషయాన్ని పట్టుకునే మనస్తత్వం వీరికి చాలా తక్కువ. ఏదైనా కానీ చాలా లైట్ తీసుకుంటారు. వారికి ప్రమాదం కలిగితే తప్ప ఆ విషయంలో వారు అంతగా ముందుకు వెళ్ళరు. వీరికి చురుకైన మనసు వల్ల తరచుగా ఏదేదో ఆలోచనలు, ఏదేదో ప్రయత్నాలు, ఏదేదో అభివృద్ధి రంగంలో ఏదో సాధించాలనే ఆలోచనలు వీరికి ఎక్కువగా ఉంటాయి. అలాగే మిధున రాశి వారికి స్నేహపరంగా చాలా నెమ్మదిగా ఉంటారు. అలా కాకుండా చాలా వేగంగా వీరైతే వారి యొక్క పరిచయాలు ఎక్కువగా పెంచుకుంటారు. ఈ పరిచయాల వలన వీరికి చాలా ఇబ్బందులు కూడా పడుతూ ఉంటారు అనే మనం అనుకోవాలి. అలాగే వీరు స్నేహితుల పట్ల చాలా హుందాగా ఉంటారు. అందరితోటి కూడా చాలా హాస్యంగా ఉండటానికి ఇష్టపడతారు. అలాగే వీరికి ఏదైనా కానీ వీరు చూస్తే మాత్రము ఖచ్చితంగా ఒకే సమయంలో రెండు అభిప్రాయాల్ని కలిగి ఉంటారు. ఇటు స్త్రీలు కానీ పురుషులు కానీ ఒకే అభిప్రాయాన్ని కలిగి ఉండి వీరిద్దరు కనుక ఒకే రకంగా ఆలోచిస్తే వీరి జీవితం చాలా అద్భుతంగా ఉండేలాగా నడుస్తూ ఉంటుంది. వారికి ఎప్పుడైనా కానీ ఈ రోజు ఇలా ఉన్నాము, రేపు ఇలాగే ఉండాలి, ఎల్లుండి కూడా ఇలాగే ఉండాలి అనే యొక్క మనస్తత్వం అయితే కాదు. వారికి ఒకేలాగా ఉండడం అస్సలు నచ్చదు. ప్రతిరోజు ఏదైనా కొత్తగా ఉండాలి, కొత్తగా సాధించాలి, ఏదైనా మార్చడంలో కానీ కొత్తదనాన్ని ఆశించడంలో కానీ వీరికి ఒక ప్రత్యేకమైన లక్షణమనే మనం భావించవచ్చు. అయితే ప్రజెంట్ నేటి యుగంలో వీరి యొక్క జాతక రేఖలు కనుక మనం చూస్తే మిధున రాశి వారు ఇప్పుడు స్మార్ట్ ఫోన్ల కన్నా చాలా వేగంగా ఆలోచిస్తారు. మనుషులతోటి ఏదైనా విషయమైనా సరే ఏదైనా ఒకటి చెబితే చాలు పటాపంచలుగా అర్థం చేసుకొని వెంటనే స్పందించే వృత్తి వీరికి చాలా ఎక్కువగా ఉంటుంది. అందులో ముఖ్యంగా ఇప్పుడు నడుస్తున్నటువంటి ట్రెండ్కి చాలా అనుగుణంగా వీరి యొక్క ఆలోచన విధానం అనేది చాలా ముందుకు పోతారు. నేర్చుకోవడంలో వీరికి ఒక ముందు వరుసలో ఉండే దాంట్లోనే చాలా ఎక్కువగా నిలబడతారు. ఇప్పటికీ జన సంబంధాల్లో కానీ చాలా బలహీనంగా మారుతున్నప్పటికీ మిధున రాశి వారితో మాత్రం ఎవరైనా కానీ మాటల్లో కలెక్షన్లో చాలా బలంగా పెంచుకుంటూ ఉంటారు. అలాగే వీరి యొక్క మాటల్లో చలాకితనము, వీరి మాటల్లోని ఉత్సాహము, వీరి మాటల్లో చమత్కారము, అలాంటి వాటిని కూడా వీరికి చాలా స్పెషల్గా ఉంటాయని మనం అనుకోవాలి. వీరికి ఒక సోషల్ మీడియా లాంటి వాటిలలో కానీ, యూట్యూబ్ మరియు కమ్యూనికేషన్ లాంటి వాటిలలో కానీ వీరికంటే ఒక ప్రత్యేకమైన ఉంటుంది. ఎందుకంటే వీరి యొక్క దాంట్లో వీరికి ఒక మంచి అవకాశాలు ఉండే అవకాశం ఉంది. అదే వీరి యొక్క ఆయుధం. అలాగే వీళ్ళలో దూసుకెళ్లే ఆలోచన ఎక్కువగా ఉంటుంది. ఒకే చోట ఎంతసేపు అనేది ఎక్కువగా ఉండే ఆలోచన అనేది చాలా తక్కువగా ఉంటుంది. వీరు ఎప్పుడూ కూడా వీరిలో రెండు ఎక్స్ట్రాగా లక్షణాలు ఉంటాయి. ఎక్స్ట్రీమ్ లక్షణాలు కనిపిస్తూ ఉంటుంది. ఒకవైపు చాలా హుషారుగా ఉంటారు, వెలుగుతోటి కనిపించడము. ఇంకొక వైపు ఒకసారి అంతర్లీనంగాను అస్థిరత్వంతో బాధపడటం వీరిలోని ఒక రెండు విధాలుగా వ్యక్తిత్వాన్ని తెలియజేస్తూ ఉంటుంది. దీనివల్ల వారికి పూర్తిగా అర్థం చేసుకోవడం కూడా మనం కష్టమనే అనుకోవాలి. అలాగే ఈ డిజిటల్ యుగానికి సరిగ్గా సరిపడే రాశి ఈ యొక్క టెక్నాలజీ పరంగా కానీ, ఆన్లైన్ కమ్యూనికేషన్లో కానీ వీరికి చాలా ముందుంటారు. అదేవిధంగా వీరు బలహీనంగా కూడా ఉంటారు. ఇవాళ ఆలోచన రేపు మరో ఆలోచన, ఇలాగా త్వరగా వీరి యొక్క మనస్తత్వం మారటం వలన వీరికి సమాజంలో కానీ, కొన్ని పనులలో కానీ మధ్య ఆపేయడానికి, లక్ష్యం నుంచి దూరం అవడానికి కానీ చాలా వరకు కారణాలైతే ఉన్నాయి. అలాగే స్టెబిలిటీపై ఫోకస్ పెడితే మాత్రం వీరి ఊహించని స్థాయిలో వీరికి ఒక మంచి విజయాలైతే సాధించగలుగుతారు. అందువలన వీరికైతే మాత్రం స్నేహ రంగంలో బాగుంటుంది. అలాగే ఏదైనా పరిచయస్తుల్లో కూడా చాలా అద్భుతంగా అయితే ఉంటుంది. అయితే వీరు కనుక మనం చూసుకున్నట్లయితే మిధున రాశి వారికి మరీ ముఖ్యంగా ఈ 3 రోజులు అనగా శనివారము మరియు ఆదివారము, సోమవారం అంటే 7వ తారీఖు జూన్ నెల 8, 9వ తారీఖులలో వీరికి మంచి విశేషమైనటువంటి ఫలితాలు, కొన్ని ప్రత్యేకమైనటువంటి గుర్తింపులు వీరికైతే వచ్చే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. కావున చాలా జాగ్రత్తగా వినండి. ఈ 3 రోజులు కూడా వీరిపై గురుబలం అనేది వీరికి చాలా విజ్ఞానము చాలా అనుకూలంగా ఉంటుంది. అంటే ప్రస్తుతము గురువు మేషరాశిలో వీరికి ప్రయాణిస్తున్నాడు. ఇది మిధున రాశి వారికి లాభస్థానంగా ఉంటుంది. అందువలన వీరికి విజ్ఞానం కానీ, బుద్ధి కానీ అవకాశాలు కనుక చాలా ఖచ్చితంగా అభివృద్ధికరంగా నిలబడే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నవి. అయితే ఇందులో ముఖ్యంగా ఈ రోజు మాత్రము 7వ తారీఖున శనివారం వీరికి ధనలాభాలు జరిగే సూచనలు అయితే ముఖ్యంగా కనిపిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా గతంలో చేసినటువంటి పనులు కొద్దిగా మంచి ఫలితాలు అయితే వీరికి లభించవచ్చు. ఈ 3 రోజులలో కూడా వీరికి వ్యాపారంలో కొత్త ఒప్పందాలు కొద్దిగా వచ్చే అవకాశాలు కొంచెం ఎక్కువగా కనిపిస్తున్నాయి. కానీ దాంట్లో ఏదైనా కానీ పూర్తి నమ్మకము, పూర్తి విశ్వాసం అయితే పెట్టుకోకూడదు. అలాంటి వాటిలలో వీరు జాగ్రత్తగా ఏదైనా ఒక పని చేస్తే వీరికి చాలా అద్భుతంగా ఉండే అవకాశాలు ఎక్కువగా మిధున రాశి వారిలో ఎక్కువగా కనిపిస్తుంది. అలాగే వీరికి కుటుంబంలో కనుక మనం చూసినట్లుగైతే కుటుంబ పరంగా చాలా స్నేహపూర్వకమైన వాతావరణం వీరికి ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే వీరి స్నేహం అనేది ఎదుటివారి విషయంలో కూడా చాలా ఆనందదాయకంగాను, చాలా అదృష్టంగాను ఉంటుంది. అందువలన వీరికి కుటుంబ పరంగా కూడా చాలా స్నేహపూర్వకమైన వాతావరణం నెలకొంటుంది. అలాగే పెద్దల యొక్క ఆశీర్వాదము మరియు కొంత గౌరవము మరియు సన్మానంతో కూడినటువంటి కొన్ని అవకాశాలు కూడా వీరికి గౌరవంతో కూడినటువంటి వ్యాపార రంగాల్లో కూడా వీరికి చాలా అద్భుతంగా ఉంటుంది కుటుంబ పరంగా. అయితే ఈ 3 రోజులలో కూడా వీరికి కుటుంబ పరంగా అయితే మాత్రము సోమవారం రోజున వీరికి కొంచెం చిన్నపాటి మనస్పర్ధలు తలెత్తే అవకాశాలు ఎక్కువగా ఉన్నవి. అందువలన వీళ్ళు ఈ 2 రోజులు కూడా ముందు భార్యా పిల్లలతోటి కానీ మంచి సమన్వయంతో వీళ్ళు పాటించి ఏదైనా ఒక విహారయాత్ర కానీ లేదా వినోదానికి కానీ సంబంధించిన వాటిలో వెళ్ళి రావటం వలన వీరికి ఒక మంచి అద్భుతమైన పని అనేది జరగటం వలన వీరికైతే చాలా మంచిగా ఉంటుంది. అలాగే భార్యాభర్తల విషయంలో అయితే మాత్రము వీరికి 7, 8 తారీఖులలో చాలా అనుకూలంగా ఉంటుంది. వీరి యొక్క ప్రేమ అనురాగాలు అయితే చాలా పెరుగుతాయి. అయితే వీరిద్దరి మధ్యలో మాత్రం మధ్య వాళ్ళు పరాయి స్త్రీలు ఎవరైనా ఎంటర్ అయినప్పటికీ వీరికి ఏదో ఒక రూపంలో సమస్యలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నవి. అందువలన వీరు సంబంధాలు నమ్మకం పెరిగే అవకాశం ఉంది కనుక ఈ రోజు ఏదైనా కానీ స్నేహితులు లేదా గతంలో ఎవరైనా పరిచయం ఉన్న వాళ్ళు ఎవరైనా పరిచయం అయితే వారిని అవాయిడ్ చేయటం మీరు చాలా ఉత్తమం. ఇక ఒకరినొకరు అర్థం చేసుకునే సమయం ఇది. మీకు మంచి పరిస్థితి అయితే ఈరోజు 3 రోజులలో మంచి ఏర్పడుతుంది. ముఖ్యంగా పైన 2 రోజుల్లో వీరికి చాలా అద్భుతంగా అయితే ఉంటుంది. ఇక మనం చూస్తే ఇక ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే వీరికి ఆరోగ్యంలో సగటుగా స్థాయిలో వీరికైతే చాలా ఇబ్బందులు కలుగుతాయి. ముఖ్యంగా మిధున రాశి వారికి జీర్ణకోశ సంబంధించిన సమస్యలు, మానసిక ఒత్తిడి, అలాగే ఆరోగ్యాలకు సంబంధించిన కొన్ని ప్రాబ్లమ్స్ వీరికి ఎక్కువగా కనిపిస్తున్నాయి. అందువలన ఈరోజు వీరు చాలా తేలికపాటి ఆహారం తీసుకోవడం వలన, అలాగే ఏదైనా జీర్ణానికి సంబంధించినటువంటి టాబ్లెట్స్ లేదా ఒక ఆరోగ్యానికి సంబంధించినటువంటి వైద్య పరీక్షలు చేయించుకోవడం వలన వీరికి మంచిగా ఉంటుంది 3 రోజులు కూడా. అయితే ఈ 3 రోజుల్లో కూడా వీరికైతే శుభకార్యాలు చేయడం చాలా అనుకూలంగా ఉంటుంది. ఏదైనా ఒక ఉద్యోగానికి సంబంధించిన దాంట్లో కానీ, ఏదైనా ఒక పనిలో కానీ ఈరోజు కూడా ముందుగా మంచిగా ఉండే అవకాశాలు. మరీ ముఖ్యంగా ఈరోజు మీరు వివాదాలకు చాలా దూరంగా ఉండాలి. ఏదైనా మీకు వివాదాలు వచ్చినట్లుగైతే, ఏదైనా సమస్యలు వస్తున్నాయని మీకు తెలిసినట్లయితే వాటి నుంచి మీరు పక్కకు వెళ్ళిపోవటం మీకు చాలా మంచిది. లేకపోతే మీకు తెలియకుండానే చాలా అంటే చాలా వరకు ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశాలు కూడా జరుగుతూ ఉన్నాయి. ముఖ్యంగా ఈ ఆదివారం రోజున వీరికి కొత్త పనులు ప్రారంభించడానికి చాలా అత్యధికంగా అనుకూలంగా అయితే ఉంటుంది. శనివారం మరియు సోమవారం రోజులలో వీరికి ఆత్మవిశ్వాసం ఎక్కువగా ఉండటం వల్ల ఈరోజు ఒక మంచి నిర్ణయాత్మకమైనటువంటి ఒక నిర్ణయాలు తీసుకోవడం వలన మీకైతే చాలా అద్భుతంగా అయితే ఉంటుంది. కావున మీరు ఏదైనా గాని ఒక పని మొదలు పెట్టాలన్నా, ఏదైనా ఒక పనిలో నిలబడాలన్నా, ఏదైనా ఒక స్థాయికి మీరు వెళ్ళాలన్నా కానీ చాలా మీకు అనుకూలంగా అయితే నడుస్తుంది. ముఖ్యంగా ఈరోజు మీకు ఏదైనా గాని మిధున రాశి వారికి అధిపతి వచ్చేపాటికి బుధగ్రహం అధిపతి కావడంతో వీరికి ప్రతి బుధవారం కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. అటువంటి సమయాల్లో వీరు ఓం బ్రహం బ్రీం బ్రౌం సం బుధాయ నమః అనే మంత్రాన్ని వీరు రోజు ఒక 21 సార్లు మీరు జపించడం వలన మీకు మంచి అద్భుతమైన ఫలితాలు అయితే దక్కుతాయి. అలాగే మీకు మీదేదైనా గనక ఈ 3 రోజులు కూడా ఏదైనా ఒక మంచి విషయాల్లో మీరు ముందుకు వెళ్ళాలంటే మాత్రము ఖచ్చితంగా ఈ పరిహారాన్ని మీరైతే పాటించాలి. ఇందువలన మీకైతే చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. శుక్రగ్రహ శాంతి కోసం అయితే ప్రతి శుక్రవారం శుక్రదేవుణ్ణి తెల్ల బట్టలతో ధరించి మీరు పఠించడం వలన మీకు ఆరోగ్య భార్యాభర్తల పరంగా సక్రమంగా ఉంటుంది. అలాగే ఆరోగ్య సమస్యలు మీకు ఏదైనా ప్రాబ్లం ఉన్నట్లయితే బుధవారం రోజున తులసిని నీటితోటి స్నానం చేయించి వేడి ఏదైనా కానీ ధూపదీప నైవేద్యాలతో అమ్మవారికి ఇవ్వడం వల్ల మంచిది. మేము చెప్పిన విషయాలు కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మరిన్ని విషయాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. శుభం.